రండి రండి, చందమామ కథ చెప్పడానికి వచ్చేసింది. హిరణ్యకుడు లఘుపతనకానికి మోసకారి నక్కకు తగిన శాస్తి అనే కథను చెప్పి, నేను జింక అంతటి అమాయకుడిని కాను, నీవిక్కడి నుంచి వెళ్ళవచ్చును అన్నది. దాని మాటలకు బాధపడిన లఘుపతనకం, మిత్రమా, నీ అనుమానంలో నిజం లేకపోలేదు. కానీ నీవనుకున్నట్లు నిన్ను చంపేదాన్నే అయితే ఇంతసేపు నీతో మాట్లాడేదాన్నా? ప్రతిదాన్ని అనుమానించక నన్ను అర్థం చేసుకో. స్నేహం కోరి వచ్చిన వారిని తిరస్కరించుట న్యాయం కాదు అన్నది. దాని మాటలను విని తన వైఖరిని మార్చుకున్న హిరణ్యకుడు లఘుపతనకాన్ని తన మిత్రునిగా అంగీకరించింది. ఆ రెండు ఎంతో ఆనందంగా కాలం గడుపుతుండేవి. కొంతకాలం గడిచిన పిమ్మట లఘుపతనకం, హిరణ్యక, నాకు ఈ ప్రదేశంలో ఆహారం దొరుకుట చాలా కష్టంగా ఉంది. అందుకే దండకారణ్యమునందు నివసించిన నా మిత్రుడు మంధరుడు అను కూర్మరాజు వద్దకు వెళదామనుకుంటున్నాను. మరి నీవు కూడా నా వెంట వస్తావా, లేక ఇక్కడే ఉంటావా అని అడిగింది. లఘుపతనక, నిన్ను విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. నీవు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడనే ఉంటాను అన్నది హిరణ్యకం. దాని మాటలకు ఆనందించిన లఘుపతనకం తన మిత్ర సమేతంగా మంధరుని వద్దకు బయలుదేరి వెళ్ళింది. మందరుడు తన మిత్రుడైన లఘుపతనకుని చూస్తూనే ఎంతో ఆనందించింది. దానితో పాటే హిరణ్యకుణ్ణి కూడా బాగా గౌరవించింది. అనతి కాలంలో హిరణ్యకుడు మంధరునికి మంచి మిత్రుడైపోయాడు. అవి మూడు కలిసి రోజూ కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా ఉండేవి. ఒకనాడు మంధరుడు, హిరణ్యక, నీవు మనుషుల మధ్య జీవించవలసిన వాడవు కదా, ఈ అడవికి ఎలా వచ్చావు అని అడిగాడు. మంధరుడు బాధగా నిట్టూర్చి, అసలు ఏం జరిగిందంటే అని దుఃఖంతో మాట పెగలక క్షణమాగాడు. మిత్రులు విస్మయంతో ఒకరినొకరు చూసుకున్నారు. మరి మందరుడు అక్కడికి ఎందుకు వచ్చాడో, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే రేపు ఇదే సమయానికి Jabilli దగ్గరకు వచ్చేయండి, సరేనా?